హాయ్ అండి, అందరికీ Naku Vandatam Vachandi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో కేరళ మరియు తమిళనాడు సైడ్ ఎంతో ఫేమస్ అయిన nei Choru ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిపోతున్నానండి. ghee rice ఇది, నెయ్యి అన్నం ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. దీనికి కాంబినేషన్గా సింపుల్గా ఒక చికెన్ ఫ్రై కానీ మటన్ ఫ్రై, గ్రేవీ లాంటివి ఇస్తారండి. చాలా చాలా బాగుంటుంది. ఎక్కువగా ముస్లిమ్స్ వాళ్ళ పెళ్ళిళ్ళలో ఈ నెయ్యి అన్నం అనేది సర్వ్ చేస్తూ ఉంటారు. అథెంటిక్గా చేసుకోవాలంటే నార్మల్గా దమ్ పట్టి చేసుకుంటారు. నేను కుక్కర్లో చూపిస్తాను, ఈజీగా ఉంటుంది. ఫస్ట్ అయితే కుక్కర్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 10-12 జీడిపప్పు పలుకుల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ జీడిపప్పు పలుకులు అనేవి నేతిలో చక్కగా ఎర్రగా వేగిపోవాలి, బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోవాలండి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో మిగిలిన నెయ్యిలోకి ఒక 20 వరకు ఎండు ద్రాక్షల్ని తీసుకోండి. ఈ రైస్లో ఎండు ద్రాక్షలు మరియు జీడిపప్పు ఖచ్చితంగా యాడ్ చేయాలండి. లో ఫ్లేమ్ లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. ఇవి మాడిపోకుండా చక్కగా వేగిపోతాయి. కిస్మిస్లు కూడా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి మరో 1.25 టేబుల్ స్పూన్ అంతా నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తంలోనూ మనము ఆయిల్ ఎక్కడ వాడమన్నమాట, మొత్తం నెయ్యితోనే అయిపోతుంది. ఇప్పుడు బేసిక్ మసాలా దినుసులండి. ఒక అర టేబుల్ స్పూన్ సోంపు, ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఒక అనాస పువ్వు, 2 ఇలాయచి, 3 లవంగాలు. ఇంతే అనమాట. పెద్దగా మరీ ఎక్కువ స్పైసెస్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా యాడ్ చేసిన తర్వాత వీటిని కమ్మటి సువాసన బయట వచ్చేంత వరకు నేతిలో వేగనివ్వాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కుక్కర్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత అల్లం పేస్ట్ వేసుకోవాలండి. ఓన్లీ అల్లమే, వెల్లుల్లి యాడ్ చేయకూడదు. ఈ అల్లం పేస్ట్ యాడ్ చేసేది కూడా ఆప్షనల్, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. యాడ్ చేసుకుంటే బాగుంటుందండి. తర్వాత ఒక ఉల్లిపాయని ఇలా సన్న సన్న ముక్కలుగా పొడవుగా కట్ చేసి వేసేసుకుని రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసిన తర్వాత ఉల్లిపాయల్ని చక్కగా క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే బాగా పచ్చివాసన పోయేసి ఇంకా కాసేపు వేగితే క్రిస్పీగా అయిపోతాయి అన్నట్టు ఉండాలండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయిపోయింది. అలాగే ఉల్లిపాయలు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ముందుగానే ఒక మీడియం సైజ్ టీ గ్లాస్ అంతా బాస్మతి రైస్ని ఒక 20 నిమిషాలు నానబెట్టుకున్నానండి. మీరు వాటర్లో నీట్గా కడిగిన తర్వాత ఫ్రెష్ వాటర్ పోసేసి ఒక 20 to 30 minutes నానబెట్టుకోండి. మీరు బాస్మతి రైస్ కాకపోయినా నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు, అంటే సోనా మసూరా రైస్. ఇలా నానిన రైస్లోని ఎక్సెస్ వాటర్ అంతా వంపేసి కుక్కర్లోకి తీసుకున్న తర్వాత చక్కగా వాటర్ ఏమీ యాడ్ చేయకుండానే ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి.
ఇలా రైస్ అనేది మిగిలిన స్పైసెస్తో పాటు కలిసేలాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గాను 1.5 గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను రైస్ని నానబెట్టుకున్న వాటరే ఒక గ్లాస్ వరకు వచ్చిందండి. అది యాడ్ చేసుకున్న తర్వాత మరో హాఫ్ గ్లాస్ వాటర్ అనేది నేను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మీరు చూసినట్టయితే నేను తీసుకున్న గ్లాస్ వచ్చి ఒక మీడియం సైజ్ టీ గ్లాస్ అంతే అండి. మనం రైస్ని ఇలా గ్లాస్లో కానీ లేదా కప్లో కనుక కొలిచి తీసుకున్నట్టయితే రైస్కి తగినంత వాటర్ని ఈజీగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నుంచి 1.5 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. ఇలా మనం నిమ్మరసాన్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి రైస్తో పాటు కలిసేలాగా మిక్స్ చేసేసి వాటర్ని ఒకసారి టేస్ట్ చేసి చూడండి. ఎందుకంటే మీకు సాల్ట్ సరిపోయిందా లేదని ఈ స్టేజ్లో చెక్ చేసుకుని మీకు కావాలంటే మళ్ళీ సాల్ట్ని కలిపేసుకోవచ్చు. వాటర్ని టేస్ట్ చేసినప్పుడు అది నాలుకకి కాస్త లైట్గా ఉప్పగా తగిలినట్టయితే మన రైస్కి సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం ఇలాగా బాయిలింగ్ వచ్చేంత వరకు వెయిట్ చేసి మూత పెట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్ లేదా హై ఫ్లేమ్ పైన ఉడికించుకోండి. ఇలా ఒక విజిల్ వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసి ఒక 10 నిమిషాల వరకు కుక్కర్ని ఓపెన్ చేయకండి. ఓపెన్ చేయకుండా ఉన్నట్లయితే అది దమ్ పడతాం కదా, ఆ టైప్లో రైస్ బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన దాన్ని ఓపెన్ చేసుకుని ఇందులోకి ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు మరియు ఎండు ద్రాక్షల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం చిన్న చిన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, ఇది ఆప్షనల్, మీరు యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇలా కొత్తిమీర పైన యాడ్ చేసేసిన తర్వాత రైస్లోకి ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. నార్మల్గా అయితే కుక్కర్ ఓపెన్ చేసిన తర్వాత కూడా ఒక పావు టీ స్పూన్ అంతా నెయ్యి మళ్ళీ యాడ్ చేసుకుంటారండి పైన, మీరు కావాలంటే యాడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా కేరళ మరియు తమిళనాడు స్పెషల్ అయిన nei Choru రెడీ అండి. ఈ నెయ్యి అన్నం నిజంగానే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్గా చికెన్ ఫ్రై కానీ గ్రేవీ లాంటివి పెట్టుకుని తినండి, అదిరిపోతుందంతే. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేసేయండి. ఛానల్ని మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.